ఆశలు కాదు మనకు ప్రధానమైనటువంటిది, ఆశయాలు మనకు అవసరము.
It's not the desire, it is the ideal that's more important.
ఉత్తమ చింతనతో జీవించవలసినటువంటి విద్యార్థులు ఈనాడు సంకుచితమైన భావముతో సంచరిస్తూ ఉంటున్నారు.
Students who should live with all noble thoughts, they entertain narrow thoughts.
విద్యార్థులు ఎందుకును మానవత్వం అనేది ఏమిటో వారికి అర్థం లేకుండా తెలుసు లేకుండా పోతుండాది.
Students do not understand what the human quality is.
నేను మానవుడు మానవుడని మాత్రం చెప్పుకుంటున్నాడు, కానీ మానవ అంటే ఏమిటి దీని అర్థం అనేది కూడాను వానికి తెలియటం లేదు.
He declares himself as a human being, Manava, without knowing the meaning.
The proper study of mankind is man అని అనగా త్రిగుణముల యొక్క ఏకత్వమే, మనస్సు, వాక్కు, క్రియల యొక్క ఏకత్వమే మానవత్వం అనేటువంటి సత్యాన్ని ఈనాడు ప్రబోధించాలి.
The human value lies in the unity, the harmony between thought, word and deed.